ఆ మందిరం యొక్క విలువను ఆయన తెలియజేస్తున్నప్పుడు అక్కడ మందిరములో ఏముండాలి, లేక మందిరము ఎలా ఉండాలి, మందిరం యొక్క ప్రాముఖ్యత ఏంటి, మందిరం యొక్క స్థితిగతులు ఏంటి, ఎలా ఉంటే ఆ మందిరము మందిరముగా ఉంటది అని ఆయన ఆ స్థలములో ప్రత్యేకమైన విషయాలు బయలుపరుస్తూ ఉన్నారు. మందిరం అనగానే మాకు తెలిసిందే కదా అని అనుకోవచ్చు, లేకుంటే మందిరం అనగానే నాకు తెలియందా అని అనుకోవచ్చు, మందిరం అనగానే అయా ఇది మనం ఎప్పుడు వినేదే కదా అని అనుకోవచ్చు. కానీ ఆ మందిర విషయంలో దేవుని ఆశ ఎలా ఉంది, దేవుడు చెప్పిన మాటలేంటి, మనము ఎలా ఉన్నాము, మనం ఏం చేస్తున్నాము, లేకుంటే మన పని మన ప్రయత్నాలు ఎలా ఉన్నాయి అనేటువంటి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మరి ఈ మధ్యాహ్న కాల సమయంలో కొన్ని మాటలు జ్ఞాపకం చేద్దాం. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ చదవబడిన లేఖన భాగంలో మూడు ప్రధానమైన విషయాలు ఉన్నాయి. ఒకటి, ఆయనను స్తుతించేవారు అక్కడ ఉన్నారు, లేక ఆయనను ప్రార్థించేవారు అక్కడ ఉన్నారు. ఎవరున్నారు అక్కడ? ఏమ్మా
స్తుతించేవారు.
తింటా లేదా? ఎవరున్నారు అక్కడ? మందిరములో ఎవరున్నారయ్యారంటే ప్రార్థించేవారు, స్తుతించేవారు ఉన్నారు. అయితే అక్కడ రెండో ఒక గుంపు ఎవరయ్యారంటే దేవాలయమును పాడు చేసేవారు ఉన్నారు. ఎవరున్నారు? దేవాలయమును పాడు చేసేవారు ఉన్నారు. మూడో ఒక గుంపు ఎవరంటే దేవుని పనిని ఆటంకపరిచేవారు ఉన్నారు. దేవుని పనిని ఆటంకపరిచేవారు. ఇప్పుడు చదివిన తొమ్మిదో వచనం నుండి పదిహేడో వచనాన్ని బాగా క్షుణ్ణంగా చదివితే ఈ మూడు పాయింట్లు మనకు అర్థమవుతాయి. ఈ మూడు పాయింట్లలో యేసుక్రీస్తు వారు దేవాలయంలోనికి వెళ్ళి ఆయన అనుకున్నది, ఆయన చేసిన పని ఏంటి? ఈరోజు దేవాలయానికి వస్తున్న మనము, మందిరానికి వస్తున్న మనము, మనము ఏం చేస్తున్నాము, మనం ఎలా ఉన్నాము? ఏదో ఆదివారం కదా, మైకు పెట్టారు కదా, ప్రార్థన పెట్టారు కదా అని కాదు, కానీ మనం ఎందుకు వస్తున్నాం మందిరానికి, మనం రావడానికి గల ప్రత్యేకత ఏంటి, మనం ఆ మందిరములో చేయవలసిన పని ఏంటి, బాధ్యత ఏంటి అనేటువంటిది మనం అర్థం చేసుకుంటే మనం చేస్తున్న ప్రతి కార్యాల్లో కూడా దేవుడు సఫలత దయచేయును. కాబట్టి ఆ సఫలత మనం పొందుకోవాలంటే మనం ఎలా ఉండాలి అంటే దేవునిని ఏమై ఉండాలో కోరుకుంటున్నాడో అదే మనం ఉండాలి. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదమూడవ వచనాన్ని ఒకసారి చూద్దాం.
నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అనబడును.
నా మందిరము ప్రార్థనా మందిరము అనబడును. ఏమంటే మందిరం అంటే ఏమనుకుంటున్నాం?
మందిరం అంటే ప్రార్థనా మందిరం. మందిరములో దేవుణ్ణి స్తుతించేవారున్నారు, మందిరములో దేవునికి స్తోత్రాలు చెప్పేవారున్నారు, మందిరములో దేవునిని ప్రార్థించి వారి మనవులను దేవునికి తెలియజేసేవారున్నారు. మరి ఇప్పుడు మందిరానికి ఎందుకు రావాలి? ఎందుకు వస్తున్నా మందిరానికి? మన అవసరతలు దేవునికి తెలియజేయడానికి, మన అవసరతలు, మన ఇబ్బందులు, మన పరిస్థితులు దేవునికి తెలియజేసి దేవునితో మాట్లాడడానికి వస్తా ఉన్నామా? లేకుంటే కాలం వెళ్ళబుచ్చడానికో, ఆచారంగానో, అలవాటుగానో, నామకార్థంగానో, లేకుంటే తీర్థయాత్ర భక్తులుగానో మనం వచ్చి వెళ్తా ఉన్నామా? ఎలా వస్తున్నాం? ఎందుకు వస్తున్నాం? మందిరానికి రావటానికి కారణం ఏంటి? ఏమండి? అయ్యా నా కుటుంబం నెమ్మది లేదయ్యా, నా కుటుంబం నెమ్మది కావాలయ్యా, నా బిడ్డలు సరిలేరయ్యా, నా బిడ్డలు సరి చేయబడాలయ్యా, నా కుటుంబంలో ప్రయత్నాలు జరుగుతున్నాయ్యా, కొన్ని క్షేమకరమైన అయా వ్యవసాయం గురించో, ఉద్యోగాన్ని గురించో, ప్రయాణాల గురించో, వివాహాల గురించో, లేకుంటే గృహ నిర్మాణాల గురించో, లేకుంటే అనేకమైనటువంటి అప్పులలో నేను ఉన్నానయ్యా, ఏ అనారోగ్యంతో ఉన్నానయ్యా, కుటుంబంలో ఐక్యత లేదయ్యా, ప్రేమ లేదయ్యా, అర్థం చేసుకునే వాళ్ళు లేరయ్యా అని, లేక రక్షణ విషయంలో నీ రక్షణ నాకు ఇచ్చావయ్యా, పాపములో జీవిస్తున్న నన్ను వెదకి రక్షించావయ్యా అని ఇలాగా దేవుని విషయాల్లో మనము పరిశీలన చేసుకుంటూ మనము ప్రభు దగ్గర మనం ఎలా ఉండాలంటే ప్రార్థించేవారుగా, మన పాపములు ఒప్పుకునేవారు.
ఉండాలి.
అయ్యా నీకు వ్యతిరేకమైన జీవితాన్ని జీవించానయ్యా, అవిధేయుడిగా జీవించానయ్యా, అక్రమంలో జీవించానయ్యా, దుర్మార్గతలో జీవించానయ్యా, నీ నామాన్ని అవమానపరుస్తున్నానయ్యా, నా జీవితాన్ని మార్చు ప్రభు అని ప్రభు దగ్గర ఒప్పుకుంటూ ప్రార్థన చేసేవారుగా మందిరానికి రావాలి. వస్తున్నాం అలాగా అనండి. ఆయన కోరుకున్నదైనా తెలుసా? నా మందిరము సర్వజనులకు ప్రార్థనా మందిరము. ఆ మందిరములో ఏముంటుందంటే రెండో దినవృత్తాంతాల గ్రంథము ఏడో అధ్యాయము పద్నాలుగు వచనంలో చూస్తే సొలొమోను కట్టబడిన మందిరాన్ని గురించి అక్కడ రాస్తూ అక్కడ ఒక మాటను వ్యక్తపరుస్తూ ఉంటాడు. సమూయేలు రెండో దినవృత్తాంతాల గ్రంథము ఏడో అధ్యాయము పద్నాలుగు వచనం,
నా పేరు పెట్టబడిన నా జనులు
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి
తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతకి తమ చెడు మార్గములు విడిచిన ఎడల
తమ చెడు మార్గమును విడిచిన ఎడల ఆకాశము నుండి వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి.
ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
ఏమండి ఏం చేస్తానంటాడు? ఎప్పుడు దేశాన్ని స్వస్థపరుస్తాడు?
ఏమా ఎప్పుడు దేశాన్ని స్వస్థపరుస్తాడు?
తమను తాము తగ్గించుకొని ప్రార్థించు.
తమ్మును తాము తగ్గించుకోవాలి. అధికారం ఉందామేమో, డబ్బు ఉందనేమో, పేరుందేమో, ఆ పదవి ఉందేమో, బాధ్యతలు విలువలు ఉన్నాయేమో, సొసైటీలో వాల్యూస్ ఉన్నాయేమో, అవి గుమ్మం అవతలే పెట్టి మందిరంలో ఒక రిక్తుడిగా, ఒక సామాన్యుడిగా, ఒక దీనుడిగా, ఒక విధేయుడిగా, ఒక సాత్వికుడిగా ఆయన మందిరంలోకి వచ్చి ఎలా ఉండాలి అంటే ప్రభువా నీ చిత్తమయ్యా అని చెప్పగలిగేటువంటి స్థితిలో మనం మందిరానికి రావాలి. మందిరంలో కూడా నీ అధికారం, మందిరంలో కూడా నీ పెత్తనం, మందిరంలో కూడా నీ బలం, మందిరంలో కూడా నీ యొక్క అహంకారం ఉంటే మన ప్రార్థన ఆలకించడు. నీకు డబ్బు ఉంటే ఉండొచ్చు, నీకు పేరుంటే ఉండొచ్చు, నీకు ఘనత ఉంటే ఉండొచ్చు, నీకు వాల్యూస్ ఉంటే ఉండొచ్చు, నీ వెనక పది మంది వంద మంది లేకుంటే అనేకులు నీ ఎంట వచ్చి నిలబడి సహాయం చేసేవారు ఉంటే ఉండొచ్చు. కానీ మందిరములో